ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మీరు గమనించేటప్పుడు ఒక వచనాన్ని కొంచెం సూక్ష్మంగా పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం మనం గమనించినప్పుడు ఇక్కడ ఒక మాట తెలియజేస్తూ ఉంటాడు.
పరిశీలన చేయండి.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు, కానీ కానీ మరణము వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. మరణము వరకు బాగా గమనించండి, చదువుకున్న పిల్లలు ముఖ్యంగా చాలా బాగా గమనించండి. వరకు అనేటువంటి మాట. కానీ మీరు ఆంగ్లంలో కనుక గమనించినట్లయితే ఈ వరకు అనేటువంటి మాట దగ్గర ఇక్కడ తెలియజేస్తాడు, and they have conquered him by the blood of the lamb and by the word of the testimony. For the, ఇక్కడ అంటున్నాడు, for they loved not their lives even unto death. Even unto death. telugulo వరకు అని అన్నాడు, కానీ ఆంగ్లంలో మనం గమనించినప్పుడు అంటు డెత్, టిల్ డెత్ కాదు, అంటు డెత్. అంటు డెత్ అనే మాటకు అర్థం ఏంటి? ఇప్పటికే మీకు ఇంగ్లీషు తెలిసిన వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. టిల్ డెత్ కాదు, అంటు డెత్. అంటూ అంటే ఇప్పుడు మరణము అనే పాయింట్ వరకు నమ్మకంగా లేరు, మరణము అనే పాయింట్ వరకు నమ్మకంగా లేరు, మరణములో కూడా నమ్మకంగా ఉన్నారు. ఇక్కడ రెంటికి డిఫరెన్స్ మీకు అర్థమైందా? మరణము వరకు, మరణము లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. ఈరోజు దేవుడు ఏ నమ్మకాన్ని కోరుతూ ఉన్నాడు? వరకు నువ్వు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు తమ ప్రాణం పోతున్నా కూడా వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. నిజంగా ఇక్కడ మనం గమనించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఆ ధైర్యం అనేటువంటిది ముందు మనకు ఉండాలి. ఆ ధైర్యం ఉండాలి. ఈవేళ చాలామందికి ప్రాణము పోతుందంటే చాలా భయం. ఒకసారి ఒకరు అడిగారు, అప్పుడు ఒరిస్సాలో ఉన్నటువంటి ఒరిస్సాలో ఒక మిషనరీని తగలబెట్టేశారు, కాల్చేశారు. మీకు ఇప్పటికి కూడా గుర్తుండి ఉంటుంది. తగలబెట్టేశారు, కాల్చేశారు. కాల్చేసినప్పుడు నిజంగా దిగి పారిపోకూడదా అని చెప్పేసి, పారిపోకూడదా అంటే వాళ్ళు చాలామంది ఉన్నారు, పారిపోయినా పరిగెత్తుకొని పట్టుకుంటారు కదా, అందుకనే పారిపోవటానికి ట్రై చేసి ఉండడులే, అంతేనా? ఒకవేళ అదే పరిస్థితి మన దగ్గరకు వస్తే ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఒక పది మందో, ఇరవై మందో, ముప్పై మందో, ఎంతమందో వచ్చేసి క్రైస్తవుడు అన్నందుకు మనల్ని తగలబెట్టడానికి మన దగ్గరకు వచ్చేసారు, పెట్రోలో లేకపోతే ఏదో పోసారు, నిప్పు కూడా వెలిగించడానికి ఒకవేళ అగ్గిపెట్టో ఒకవేళ నిప్పో ఏదో తీసుకుంటున్నారు. మన పరిస్థితి ఎలా ఉంటుంది? చివరిసారి అడుగుతున్నా చెప్పు, క్రైస్తవుని కాదు అంటే వదిలేస్తాను, చివరిసారి నీకు అవకాశం అని అన్నారు. మీ పరిస్థితి ఎలా ఉంటుంది? మీ ఆలోచనలు ఎట్లా ఉంటాయి? భార్య ఉంది, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, నేను పోతే వాళ్ళకి స్కూల్ ఫీజు ఎవరు కడతారు, వాళ్ళకి ఇంటి అద్దె ఎవరు కడతారు, ఇంకా చిన్న చిన్న పిల్లలు సెటిల్ కూడా అవ్వలేదు, ఈ పనికి మాలిన వాళ్ళు వదిలిపెట్టేటట్లేరు, ఒక్కసారి వీళ్ళతో నో అని చెప్పేసి తర్వాత వెళ్ళిపోయాక మోకాళ్ళు వేసుకొని ప్రభు దగ్గర ప్రభువా తప్పైందని ప్రార్థన చేస్తే అసలే ఆయన దయామయుడు, కృపామయుడు, ఆమయుడు, ఈమయుడు కాబట్టి నన్ను రక్షిస్తాడు అని అనిపించదా?
అనిపించదా? ఈ తెలివితేటలు బాగుంటాయి మనకి. కానీ మొదటి శతాబ్దంలో ఉన్న క్రైస్తవులు నిజంగా వాళ్ళ ధైర్యం ఏ లెవెల్స్లో ఉందో చూడండి. చావు అంటే మనలో ఎవరికైనా భయమే. చావు వస్తుంది అనుకుంటే రేపు ఎల్లుండి అని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటాం. ఇంకా ఇది సాధారణమైన మరణం కాదు, క్రూరమైనటువంటి మరణాలు. మీరు నీరో కాలంలో కనుక గమనించినట్లయితే వాళ్ళకు తారు రాసి, వాళ్ళకు నూనె రాసి, వాళ్ళను వీధి స్తంభాలు ఉంటాయి కదా, అంటే వాళ్ళకు వెలుగిచ్చేటువంటి స్తంభాలు ఉంటాయి కదా, నూనె బదులు వీళ్ళని అక్కడ కట్టేసి వీళ్ళని వెలిగిస్తే ఆ వెలుగులో వీళ్ళందరూ వినోదం పంచుకునేటువంటి వాళ్ళు. అంటే బతికుండగా మళ్ళీ చంపి కాదు, బతికుండా వాళ్ళకి నూనె పోసేసి, అంటే మన మీద పెట్రోల్ కిరసనాలు పోసినట్టు పోసి ఇలాగ నిప్పంటించడం మాత్రమే కాదు, పైన స్ట్రీట్ లైట్కి కట్టేసి నిప్పంటిస్తారు. మళ్ళీ ఎందుకు ఊరికినే పోవాలా లైటింగ్ అంతా? అందుకనే బతుకున్నటువంటి వాళ్ళకి అలాగ తారు రాసి వాళ్ళకి నిప్పంటించి బతికుండి వాళ్ళు హాహాకారాలు అరుస్తూ ఉంటే వాళ్ళు వినోదాన్ని పంచుకునేవాళ్ళు. నిజంగా ఒకరిని కనుక ముందోడిని కట్టేస్తే బాబు బాబు ఆయన రమ్మంటే ప్రార్థనకు వచ్చాం కానీ మాకు అసలు మాకు నచ్చదండి ఈ ప్రార్థన అంటే కూడా నచ్చదు, మేము ఎప్పుడో మానేద్దాం అనుకున్నాం, ఆయనే మమ్మల్ని రమ్మన్నాడు అని మన ప్లేటు అడ్డంగా తిప్పమా? మనం ప్లేటు ఫిరాయించడం అంటాం కదా, అందులో మనకంటే నేర్పరులు ఎవరు ఉంటారు అసలు? కానీ మొదటి శతాబ్దంలో క్రైస్తవులు చూడండి, వాళ్ళ ధైర్యాన్ని మనం ఖచ్చితంగా అభినందించాలి.